దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త రెండవ అధ్యాయము పదే వచనము పదకొండవ వచనము చదువుకుందాం. ప్రతివాడును మొదట మంచి ద్రాక్షరసమును పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బురసము పోయును. నీవైతే ఇది వరకును మంచి ద్రాక్షరసము ఉంచుకొని ఉన్నావని అతనితో చెప్పెను. గలిలయలోని కానాలో యేసు ఈ మొదటి సూచక క్రియను చేసి తన మహిమను బయలుపరచెను. అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసము ఉంచిరి. దేవునికి స్తుతి కలుగునుగాక. ఆమెన్. సర్వశక్తి కలిగిన దేవుడు, సర్వాధికారము కలిగిన దేవుడు, నిరంతరము స్తోత్రార్హుడు, పూజింపదగిన దేవుడు, పూజకు అర్హుడు, అంత గొప్ప దేవుని కలిగిన మనం ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఉన్న కనబడుతున్నాడు మనకు. వారి తల్లిగారు, తర్వాత తన శిష్యులు ఉన్నారు. ఈ కానాలో జరుగుతున్న వివాహానికి వీరందరూ పిలువబడ్డవారు. మరి ఇక్కడ ఒక కొరత ఏర్పరచబడ్డది. ఎందుకు అంటే అక్కడ ద్రాక్షరసము అయిపోయింది. ద్రాక్షరసం అయిపోతున్నప్పుడు తల్లిగారు వచ్చి, కుమారుడా, వీరికి ద్రాక్షరసం అయిపోయింది, ఏదో ఒకటి చేయొచ్చు కదా అని తల్లి యేసుప్రభు అని అడుగుతున్నప్పుడు, అమ్మా నాతో నీకేం పని, నా సమయం ఇంకా రాలేదని చెప్పగానే తల్లి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి తన శిష్యులతో మాట్లాడుతుంది. ఆయన ఏం చెప్తాడో అది మీరు చెయ్యండి అని చెప్పినప్పుడు యేసుప్రభు దగ్గరికి పన్నెండు మంది శిష్యులు వచ్చినప్పుడు, మీరు ఆరు రాతు బాణాలు అంచుల వరకు నింపండి అని చెప్పాడు. చెప్పిన తర్వాత ఎప్పుడైతే అంచుల వరకు నింపారో, అయ్యా మీరు చెప్పినట్టు చేసాము అనగానే, మీరు ఆ నీళ్లను ముంచి పెళ్ళి ప్రధానునికి మీరు తీసుకెళ్ళమని చెప్తా ఉన్నాడు. మనం చూస్తూ ఉంటే ఆ తొమ్మిదవ వచనంలో మనకు కనబడతా ఉంటుంది. ఎంత అద్భుతమో చూడు. వాళ్ళు తీసుకుపోయింది నీళ్ళే. అంటే ఇప్పుడు ఆ చూస్తూ ఉంటే ఆ ద్రాక్షరసం ఎక్కడి నుండి వచ్చనో ఆ నీళ్లు ముంచి తీసుకుపోయిన పరిచారకులకే తెలిసినది కానీ విందు ప్రధానికి తెలియకపోయెను గనక ద్రాక్షరసమైన ఆ నీళ్లు రుచి చూసినప్పుడు విందు ప్రధాని పెళ్లి కుమారుని పిలిచాడు. చూసారా ఎంత అద్భుతమో చూడండి.
ద్రాక్షరసమైన ఆ నీళ్లు రుచి చూసినప్పుడు వారికేమో ద్రాక్షరసం కనబడుతుంది, వీరికేమో నీళ్లు కనబడుతున్నాయి. రుచి చూసినాడు. అంటే దేవుడు మొట్టమొదట అద్భుతం చేశాడు. ఆ అద్భుతం చేసి అక్కడ అనేకులకు నిజ దేవుడు, నిజ రక్షకుడు, ఆయనే మెస్సయ్య అని వారికి కనపరుచుకున్నాడు. ఇలాంటి దేవుడు మనకు దొరకడం మన అదృష్టం. ఆయన నమ్ముకున్నామంటే ధన్యులము. నీకేం లేకపోవచ్చు, కానీ అద్భుతం చేసే దేవుడు నీతో ఉన్నాడు, నీ హృదయంలో ఉన్నాడు. కాబట్టి అక్కడ పిలువబడ్డాడు. కాబట్టి ఎందుకు ఆయన పిలువబడ్డాడంటే అక్కడ కొరత తీర్చడానికి అక్కడ వెళ్ళాడు. మరి నీవు కూడా యేసు ప్రభును నీ హృదయములో ఆహ్వానిస్తే, పిలిస్తే, నీ హృదయములో ఆయనకు స్థలం ఇస్తే నీ దగ్గరకు వస్తాడు. నీ దగ్గర ఏ కొరతలు ఉన్నాయో అవన్నీ తీరుస్తాడు. అంత అద్భుతమైన దేవుడు. ఒకసారి ఆలోచన చేయండి. అబ్రహామును పిలిచాడు, కొరతలు తీర్చాడు. ఎంత అద్భుతం చూడు. ఎలీషాను పిలిచాడు, తన పరిచర్య చేయడానికి దేవుడు ఏర్పరచుకున్నాడు. పన్నెండు మంది శిష్యులను పిలిచాడు, తన పరిచర్యకు ఏర్పరచుకున్నాడు. మరి ఇప్పుడు నీవు యేసు ప్రభును పిలుస్తున్నావా నీ హృదయంలోనికి? పిలుస్తున్నప్పుడు నీ జీవితంలో ఈ నూతన సంవత్సరము, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అద్భుతాన్ని చూడబోతున్నావు, ఆశ్చర్య కార్యాలు చూడబోతున్నావు. గత సంవత్సరము చూడలేని ఆశీర్వాదాలు ఇప్పుడు చూడబోతున్నావు. గత సంవత్సరంలో ఎంతో ఇబ్బందులతో ఉన్నావేమో, అల్లరితో ఉన్నావేమో, వ్యాధి బాధలతో, కష్టాలతో, పేదరికంతో ఉన్నావేమో, శాంతి సమాధానం లేకుండా ఉన్నావేమో, ఎందుకు ఈ బ్రతికిగా చావాలని అనుకుంటున్నావేమో. మీకు శుభవార్త, కనాను విందుకు యేసుప్రభు పిలువబడ్డాడు. నీ ఇంటిలోనికి, నీ హృదయంలోనికి పిలిస్తే వస్తాడు. కనాను విందులో ద్రాక్షరసం అయిపోయినప్పుడు పెళ్లి జరుగుతున్న ఇంట్లో ఎంత అవమానమో చూడండి. వారికి ద్రాక్షరసము అదెంతో విలువైంది. మన ప్రాంతంలో అయితే మాంసము, ఒక మ్యారేజ్ అవుతున్నప్పుడు యాట మాంసం అది అయిపోతున్నప్పుడు చూడు, జనాలు ఉన్నప్పుడు ఆ పెళ్ళి జరుగుతున్న పెళ్లి కుమారుని ఇల్లే కావచ్చు, పెళ్లి కుమార్తె ఇల్లే కావచ్చు, ఎంత అవమానపరచబడతారు. పిలిచిన వారు ఏలం చేస్తారు. ఎందుకు పిలిచాడు, ఎందుకు పిలిచింది ఇంతమందిని, పేరు కోసమా, గొప్ప చెప్పుకోవడం అని చెప్పి రకరకాలు మాట్లాడేవారు ఉంటారు. అక్కడ వాళ్ళకి ఎంతో వేదన, బాధ.
అలాగే కానా అనే ఊరిలో కూడా అలా జరిగింది. కానీ ప్రభువారు అద్భుతం చేశాడు. నీ ఇంట్లో అద్భుతం చేయబోతున్నాడు, నీ ఒంట్లో అద్భుతం చేయబోతున్నాడు, నీ పొలములో, నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో, నువ్వు చేసే పనిలో అద్భుతం చేయబోతున్నాడు. ఆయన పేరే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు. ఆయన నువ్వు చోటిస్తావా? చూడండి ఇక్కడ ఏం చేస్తున్నాడు, పదకొండవ వచనం. కానాలో యేసు మొదటి సూచక్రియను చేసి, చూసావా, కానాలో మొదటి సూచక్రియను చేశాడు. చేసి తన మహిమను బయలుపరచెను, అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసం ఉంచుర్రి. మరి నీవు నీ జీవితంలో మొదటి అద్భుతం చేయబోతున్నాడు. దేవుడు మహిమపరచబడు, నీ ద్వారా దేవుడు మహిమ తెచ్చుకోవాలని ఆశపడుతున్నాడు. నీవు ఆయన మీద విశ్వాసం ఉంచితే చాలు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు స్తోత్రాలు. విన్న మాటలు బట్టి మీకు వందనాలు. కానా వివాహములో కొరతలు తీర్చిన మహాదేవుడు నీకు స్తోత్రాలు. ఇక్కడ ఎంతమంది అయితే వింటున్నారో వారి కుటుంబాల్లో, వారి జీవితాల్లో తండ్రి ఎన్ని కొరతలు ఉన్నాయో అది మీరు తీర్చవలసిందిగా అడుగుచున్నాం. అద్భుతమైన కార్యం వారి జీవితంలో మీరు జరిగించమని మీ పాదాలు పట్టుకుంటున్నాం. సహాయం చేయండి. ఈ నూతన సంవత్సరంలో నూతనమైన కార్యాలు వారి జీవితంలో జరిగించండి, అద్భుతాలు జరిగించండి, మీ ఆశీర్వాదం వారికి అనుగ్రహించండి. గత సంవత్సరం చూసిన బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు, వ్యాధులు ఈ సంవత్సరం చూడకుండా సహాయం చేయండి. వాటన్నిటిని విడిపించండి. ఇంకా వినబోతున్న వారి జీవితంలో కూడా అద్భుతం జరిగించమని మిమ్మల్ని బతిమలాడుతున్నాం, మిమ్మల్ని స్తుతిస్తున్నాం. సేవకుడిగా వారందరినీ మీ నామంలో దీవిస్తున్నాం, మీ నామంలో ఆశీర్వదిస్తున్నాం. మీ నామంలో అద్భుతం జరుగునుగాక, సంపూర్ణమైన స్వస్థత కలుగునుగాక, శాంతి, సమాధానం, నెమ్మది, ఆనందము కలుగునుగాక అని అడుగుచు మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు కృతజ్ఞతలు. యేసు క్రీస్తు నామంలో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.